ఓం నమో వెంకటేశాయ. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే గొప్ప మాసాల్లో వైశాఖ మాసము కూడా ఒకటి. ఈ వైశాఖ మాసంలో మన పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి విష్ణుమూర్తి ఆలయంలో స్వామివారికి చందనాన్ని సమర్పించడము, వైశాఖ మాసంలో వచ్చేటువంటి మామిడి ఫలాన్ని స్వామివారికి నివేదన చేయడము, వైశాఖ మాసం కావున స్వామివారికి విసినికర్ర వంటివి సమర్పించడం ద్వారా మనకి మనోవాంఛలు నెరవేరడమే కాకుండా మనకి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన అనంతరం కూడా శుభాలు, మోక్షము అనేది ఆ శ్రీ మహావిష్ణుమూర్తి అందజేస్తాడు. అంత గొప్ప విశేషమైన మాసము వైశాఖ మాసము. ప్రధానంగా మేమైతే నిన్న వాడపల్లి క్షేత్రాన్ని దర్శించి స్వామివారికి నమస్కరించి మామిడి ఫలాన్ని అందించి ఆ స్వామి అనుగ్రహాన్ని కోరుకోవడము జరిగినది. లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి ఆలయంలో ఈ విధంగా సమర్పించడం ద్వారా ఆ స్వామి అనుగ్రహంతో మనకి శుభాలు అందుతాయి. తప్పక ఆచరించండి.